మనలో ఉన్న పట్టుదలకు కృషి తోడైతే అద్భుత విజయాలు సాధ్యమవుతాయని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. 2024 ఐఏఎస్ బ్యాచ్ 11వ ర్యాంక్ సాధించిన telangana వరంగల్కు చెందిన ఈ రాజు రజిత దంపతుల కుమార్తె ఈ సాయి శివాని తల్లిదండ్రులతో కలిసి బుధవారం ఖమ్మం కలెక్టరేట్ ఛాంబర్ నందు జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సాయి శివానిని ఆమె తల్లిదండ్రులకు శాల్వా కప్పి కలెక్టర్ సన్మానించి అభినందనలు తెలిపారు.
మనలో ఉన్న పట్టుదలకు కృషి తోడైతే అద్భుత విజయాలు సాధ్యమవుతాయని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. 2024 ఐఏఎస్ బ్యాచ్లో 11వ ర్యాంకు సాధించిన telangana వరంగల్కు చెందిన ఈ రాజు రజిత దంపతుల కుమార్తె ఈ సాయి భవానీ తల్లిదండ్రులతో కలిసి బుధవారం ఖమ్మం కలెక్టరేట్ కలెక్టర్ ఛాంబర్ నందు జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సాయి భవానీ ఆమె తల్లిదండ్రులకు శాల్వా కప్పి కలెక్టర్ సన్మానించి అభినందనలు తెలిపారు. ఐఏఎస్ బాధ్యతలు, ట్రైనింగ్, పరిపాలనా విధులు ఏ విధంగా ఉంటాయో కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆమెకు వివరించారు. క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకున్నప్పుడే ప్రభుత్వ అధికారి తన విధులను సమర్థవంతంగా నిర్వర్తించగలరని అన్నారు. అధికారులు ప్రజలకు సేవలు చేయడానికి ఎంతో అవకాశం ఉందన్నారు. నేనేం చేస్తున్నాను, సమాజం నా నుండి ఏం ఆశిస్తున్నది, నా పరిధిలో ఏం చేయగలను అన్నది ఆలోచించాలన్నారు. ప్రజలు ప్రశ్నిస్తున్నారని ప్రజలకు జవాబుదారీగా ఉన్నప్పుడే విధుల నిర్వహణ చేయగలమని, వృత్తికి న్యాయం చేయగలమని కలెక్టర్ తెలిపారు. ప్రజల్లో నమ్మకాన్ని ఎప్పుడు కోల్పోవద్దని ఆయన సూచించారు. మనం చేసే పనిలో అనేక ఇబ్బందులు, కష్టాలు వస్తాయని, వాటిని తట్టుకొని మళ్ళీ నిలబడాలి అన్నారు. సమాజంలో మనకు అనేక మంది స్ఫూర్తిని ఇచ్చేవారు ఉంటారని, మనల్ని కష్టపడి చదివించిన తల్లిదండ్రులు మనకు స్ఫూర్తిగా ఉంటారని అన్నారు. చిన్నతనంలో తాను సాధారణ విద్యార్థిని మాత్రమేనని, జీవితంలో ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకుని ఐఏఎస్ ఫస్ట్ ర్యాంక్ పాస్ అయ్యానని అన్నారు. మనకున్న సామర్థ్యంతో పాటు సరైన సమయంలో కష్టపడి పనిచేయడం చాలా అవసరమని కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు.